గారి ఫ్యాన్స్ అందరు నన్ను అందుకున్నారు, నన్ను ఒక మెట్టు ఎక్కించారు. అండ్ I hope ఈ సినిమాతో ఇంకో మెట్టు ఎక్కిస్తారని. Thank you, thank you so much, sir. ధమాకా తర్వాత మన కాంబినేషన్ మళ్ళీ వస్తున్నా ఉన్నప్పుడు అప్పుడు మంచి క్యారెక్టర్ అన్నారు sir. Thank you so much, sir. మీరు this year has been tough, sir. మీకు ఈ ఫస్ట్ మీ ఇంజరీ అండ్ దాని తర్వాత ఫ్యామిలీ. కానీ మీరు ఏమున్నా, ఏ బాధ ఉన్నా, ఏమున్నా అన్నీ తీసుకొని ఉట్టి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు మాకు. And that's what I learn from you, sir. Thank you, thank you so much. అలాగే భాను గారు మా డైరెక్టర్, ఆయన చాలా ప్రాపర్గా ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉందండి సినిమా. నాకు ఇబ్బందిగా ఉండింది ఏకవచనంలో మాట్లాడడం, కానీ ఆయన డైలాగ్స్ రాసినప్పుడు కూడా అలా మిక్స్ చేసి రాశారు. సారీ, అంటే కొన్ని సీన్స్ ఉండేవండి. ఆ scenes, thank you, thank you, thank you, thank you. ఆ సీన్స్ అప్పుడు నేను, సార్ నేను అలా ఏకవచనంలో మాట్లాడలేనంటే, అ- అప్పుడే రవితేజ గారు వచ్చేసి, "లేదమ్మా నువ్వు తిట్టు, కమా, నన్ను క్యారెక్టర్ని అంటున్నాను, నన్ను కాదని" చాలా ఎంకరేజ్ చేశారు. అంటే మీ ఈ మాట నేను మీకు ముందు ఎందుకు చెప్తున్నానంటే నన్ను తిట్టుకోకండి. But it was scenes are fantastic.